ఫ్లోరిడా స్టేట్ యూనివర్సిటీలో కాల్పులపై పోలీసులు దర్యాప్తు వేగవంతం చేశారు. నిందితుడిని అదుపులోకి తీసుకున్న పోలీసులు అతని నుంచి కీలక వివరాలు సేకరిస్తున్నారు. నిందితుడికి కూడా గాయాలైనట్లు తెలుస్తోంది. ఫ్లోరిడా స్టేట్ యూనివర్సిటీలో కాల్పుల ఘటనపై అమెరికా అధ్యక్షుడు ట్రంప్ విచారం వ్యక్తం చేశారు. ఇదొక భయంకర సంఘటన అని పేర్కొన్నారు ట్రంప్. అమెరికాలో మరోసారి కాల్పుల మోత మోగింది. ఫ్లోరిడా స్టేట్ యూనివర్సిటీలో సాయుధుడు కాల్పులకు తెగబడ్డాడు. ఈ ఘటనలో ఇద్దరు మృతి చెందగా మరో ఆరుగురికి గాయాలయ్యాయి. గాయపడిన వారిని వెంటనే ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. ఇందులో ఒకరి పరిస్థితి విషమంగా ఉన్నట్లు తెలుస్తోంది. అనంతరం ఆ ప్రాంతాన్ని తమ ఆధీనంలోకి తీసుకున్న పోలీసులు దుండగుడిని అరెస్టు చేశారు. తల్లహసీ క్యాంపస్లోని స్టూడెంట్ యూనియన్లో యాక్టివ్ షూటర్ ఉన్నట్లుగా సమాచారం రావడంతో వెంటనే అలర్ట్ జారీ చేసింది యూనివర్సిటీ. విద్యార్థులు, ఫ్యాకల్టీ, సిబ్బంది వెంటనే యూనివర్సిటీని వీడాలని, సురక్షిత ప్రాంతాల్లో తలదాచుకోవాలని హెచ్చరించింది. ఈ ఘటనతో క్యాంపస్ లాక్డౌన్లోకి వెళ్ళింది. క్లాసులు, స్పోర్ట్స్ ఈవెంట్స్, ఇతర కార్యక్రమాలు రద్దయ్యాయి. నిందితుడి వయస్సు ఇరవై ఏళ్లు ఉంటుందని పోలీసులు గుర్తించారు. నిందితుడు షరీఫ్ డిప్యూటీ కుమారుడు ఫెనిక్స్ ఇక్నర్ గా గుర్తించారు. నిందితుడు మాజీ పోలీస్ అధికారి కుమారుడు అని, మాజీ సర్వీస్ ఆయుధాన్ని ఈ కాల్పులకు ఉపయోగించాడని పోలీసులు గుర్తించారు. ఈ కాల్పుల్లో మరణించిన ఇద్దరు వ్యక్తులు విశ్వవిద్యాలయంలోని విద్యార్థులు కాదని Florida State University police chief Jason Trumrower తెలిపారు.